Nellore నగరంలోని స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల కార్యాలయం నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా Andhra Pradesh film dance master association సభ్యులు డాన్స్ మాస్టర్ గురువు బండి చిట్టిబాబు ఆధ్వర్యంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎంతో మంది డాన్స్ మాస్టర్లను తయారు చేసి sharp dance institute silver jubilee వేడుకలను ఈ నెల ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు స్థానిక టౌన్ హాల్ నందు నిర్వహిస్తున్నట్లు బ్రోచర్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ సాయంత్రం ఐదు గంటల నుండి ప్రముఖ డాన్స్ మాస్టర్ల చేత నృత్యాలు, సీనియర్ గురువులకు సన్మానం, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని, ప్రముఖ dance master Jani master Chittibabu శిష్యులు అయినందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది డాన్సర్లను తయారు చేసిన చిట్టిబాబు సేవలను కొనియాడారు. కావున nellore నగరానికి చెందిన ప్రజలు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, భాస్కర్, డాన్స్ మాస్టర్లు పొదిలి సీను, మల్లికార్జున్, రఫీ, మహేష్, శ్రీకాంత్, చందు, సతీష్, నారాయణబాబు తదితరులు పాల్గొన్నారు.
Okay sir, ready.
అందరికీ నమస్కారాలు. nellore ఎంతో చరిత్ర కలదు కళలకు, దాంట్లో భాగంగా అనేక మంది కళాకారులు అనేక మంది శిష్యులు తయారు చేసి నెల్లూరుకు మంచి పేరు తెచ్చినారు. అందులో ప్ర ప్రముఖంగా షార్ప్ డాన్స్ ఇనిస్టిట్యూట్ సతీష్ గారు, చిట్టిబాబు గారికి అంతేమైన ఆత్మీయులు, వారు వచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే ఇంతమంది చరిత్రకారుల్లో ఎంతోమంది శిష్యులు తయారు చేసి తనకంటూ ఒక చరిత్ర సృష్టించిన గొప్ప వ్యక్తి చిట్టిబాబు గారు. షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి ఇరవై సంవత్సరాల సందర్భంగా రేపు ఇరవై రెండు తారీఖు టౌన్ హాల్లో భారీగా ఈ పొరకు చూడని డ్యాన్సులు అంటే వాళ్ళ శిష్యులు అనేక మంది వచ్చి ఆ ప్రోగ్రాం చేస్తున్నారు. తప్పకుండా nellore ప్రజలు వచ్చి వాళ్ళు ప్రోత్సహించాలి. అలాగే చిట్టిబాబు గారితో ఎప్పుడు కూడా సహకారం చేస్తున్న కట్టా సతీష్ గారికి, అలాగే పొదిలి శ్రీను గారికి, చందు గారికి, మా ఇరవై కళా సంఘాలు కన్వీనర్స్ హరిబాబు గారు, భాస్కర్ గారు, అమీర్ జాన్ గారికి, మిగతా సతీష్, మిగతా రఫీ, రఫీ మహేష్ గారికి వీరందరూ కూడా నేను పెద్ద తెలివిస్తాను. చిట్టిబాబు గారు చాలా అనేక మంది శిష్యుల్లో ముఖ్యమైన వ్యక్తి జానీ మాస్టర్ గారు. వారి దగ్గర డ్యాన్స్ నేర్చుకొని ఈరోజు ఒక కొరియోగ్రాఫర్గా గుర్తింపు తెచ్చారు. అలాంటి జానీ మాస్టర్సు అనేక మంది తయారు చేసిన గొప్ప సంస్థ షార్ప్ డాన్స్ ఇనిస్టిట్యూట్. తను ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా ఒదగమనే ఉద్దేశంతో తను ముందుకు సాగుతూ అనేక మంది శిష్యులు తయారు చేస్తూ ఈరోజు అనేక మా ఇరవై కళా సంఘాలు కూడా ఎప్పుడు కూడా సపోర్ట్. చిట్టిబాబు ఎక్కడున్నా కూడా ప్రోగ్రామ్ అంటే దగ్గర చూసుకోవడం కానీ ఇవన్నీ చేస్తాడు. దాంతోపాటు నేను తిరిగి మళ్ళా నా వృత్తిని కొనసాగిస్తా అని చెప్పి ఇరవై సంవత్సరాల సందర్భంగా అందరికీ తెలియజేయాలని చెప్పి మళ్ళీ వెలుగులోకి రావాలని sharp institute silver jubilee functions రేపు టౌన్ హాల్లో చేస్తున్నారు. అంటే ఒక మంచి వ్యక్తి ఒక మంచి పని చేసినప్పుడు తప్పకుండా మనం ప్రోత్సహించాలి. ఒకప్పుడు కళాకారులు ప్రతి ప్రోగ్రాం పోతుంటే నాకు తెలిసి పూలు చల్లేవాళ్ళు, వాళ్ళకి తివాచి కార్పెట్ పరిచేవాళ్ళు. కానీ రాను ఏంటంటే కొత్త కొత్త వాళ్ళు వచ్చేసి ఆ దానికి విలువ లేకుండా చేశారు. ఇప్పుడు పొదిలి సిలువ లాంటి సీనియర్లు కూడా ముందుకు పోలేక వెనక్కి వచ్చేసారు. అంటే దానికి విలువ లేకుండా చేశారు. తిరిగి మళ్ళీ చిట్టిబాబు బాస్ is back అంటే తిరిగి మళ్ళా వచ్చి దీన్ని కాపాడాలనే ఉద్దేశంతో తిరిగి మళ్ళా తిరిగి వృత్తికి అంకితం అనే ఉద్దేశంతో ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ ద్వారా సమాజంలో మెసేజ్ ఇవ్వాలని, దాని తగ్గట్టు కూడా ప్రోగ్రామ్ కూడా డ్యాన్స్ కూడా మీరు టీవీలో సినిమా చూసి ఎందుకంటే ఎప్పుడు దాన్ని సుమారు నెల నుంచి ప్లాన్ చేస్తారు. తప్పకుండా nellore ప్రజలు అందరూ కూడా వచ్చి ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ జరుపుకుంటూ కళాకారులకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా తెరచాటున సహాయం చేస్తున్న కట్టా సతీష్ గారిని వారిని అభినందిస్తూ, పొదిలి శ్రీరామ్ గారు కూడా అభినందిస్తూ, మా కన్వీనర్స్ అభినందిస్తూ, తప్పకుండా ఇరవై రెండో తేదీ టౌన్ హాల్లో సాయంకాలం ఐదు గంటలకి జరిగే సిల్వర్ జూబ్లీ ఫంక్షన్కి షార్ట్ డాన్స్ ఇన్స్టిట్యూట్కి తప్పకుండా మీరు వచ్చి ప్రోత్సహించాలని కోరుకుంటూ, ఎవరు ఏ మంచి పని చేసినా ఇరవై ఐదు కళా సంఘాలు సపోర్ట్ చేస్తారు. తప్పకుండా చిట్టిబాబుకి మేమందరం సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ సందర్భంగా ఇరవై రెండవ తారీఖున షార్ప్ డాన్స్ ఇనిస్టిట్యూట్ ఆధ్వర్యంలో చేయబోయే కార్యక్రమానికి అన్ని రకాలుగా సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఇరవై ఐదు సంఘాల అధ్యక్షులు, కళాకారులకు అపన్నహస్తమైనటువంటి శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి, షార్ప్ డాన్స్ ఇనిస్టిట్యూట్ అధినేత చిట్టిబాబు గారికి, అలాగే హరివిల్లు ఎక్కడ హరిబాబు గారు ఉంటారో అక్కడ హరివిల్లుగా ఉంటుంది, నవ్వుతూ ఉంటారు, నవ్విస్తుంటారు. వారికి ఈ సందర్భంగా మీ మిగతా మిత్రులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. nellore జిల్లాలో డ్యాన్స్ అంటే చిట్టిబాబు, చిట్టిబాబు అంటే డ్యాన్సు అనే ఒక ప్రతీక ఉన్నింది. ఎందుకంటే ఆ డిస్కో డ్యాన్సులు లేదా ఇతర రకరకాల డ్యాన్సులు ఏదైతే జానపదాలు ఇవన్నీ కూడా అభివృద్ధి అయ్యాయో ఆ క్రమంలోనే డిస్కో డ్యాన్స్తో పాటు బ్రేక్ డ్యాన్స్ కూడా ఈ రంగంలోకి రావడం జరిగింది. ఆ క్రమంలో యువత ఎక్కడికెక్కడికి కళా యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచేటటువంటి క్రమంలో ఆ నైపుణ్యాన్ని వాళ్ళు కూడా నేర్చుకొని ప్రదర్శన చేయాలా అనే ఒక భావంతో nellore నగరానికి వచ్చి దూర ప్రాంతాల నుంచి ఎక్కడ షార్ప్ డాన్స్ ఇనిస్టిట్యూట్ ఉందో అక్కడికి వచ్చి నేర్చుకోవడం అనేది జరిగింది. తద్వారా అనేక మంది జిల్లాలో ఒక మంచి డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లు ఏర్పరచుకోవడం కానీ మంచి డాన్సర్లుగా పేరు తెచ్చుకోవడం కానీ అనేది జరిగింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు తెలుగు రాష్ట్రాలలోనే కాదు, ఇటు దక్షిణ భారత భారతంలో కానీ అలాగే ఉత్తర భారతదేశంలో జరిగేటటువంటి సినిమా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా డ్యాన్స్కి సంబంధించి జానీ మాస్టర్కి ఒక ప్రత్యేకమైనటువంటి పేరుంది. ఆయన.
పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా గారికి, ప్రింట్ మీడియాకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు చిట్టిబాబు, డాన్స్ మాస్టర్ని. షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్ అనేది మా గురువు గారు శామ్యుల్ గారు, ఆయన దగ్గర నేను శిక్షణ పొందడం జరిగింది. తర్వాత ఇన్స్టిట్యూషన్ నైంటీ నైన్లో పెట్టడం జరిగింది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పూర్తి చేసుకొని దీన్ని సిల్వర్ జూబ్లీ ఫంక్షన్గా శ్రీ అమరావతి కృష్ణన్న గారి ఆధ్వర్యంలో, అలాగే హరి హరిబాబు గారు, హరివిల్లు హరిబాబు గారు, పాడుతీగ భాస్కర్ గారు, అమీర్ జానన్న గారు, కోసు రత్నం గారు, అలాగే విచ్చేసినటువంటి మా సీనియర్ డాన్సర్స్ పొదిలి సీను is మన పశు సంస్థ శాఖలో జాబ్ చేస్తూ ఈ కళని వదలకుండా ముందుకు తీసుకొస్తున్నారు. అలాగే మల్లికార్జున ఫ్రమ్ నేటివ్ గంగవరం ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేస్తూ నేను తెలియపరచగానే రావడం జరిగింది. ఇంకా కొంతమంది రాలేకపోయారు వాళ్ళ వాళ్ళ పనుల వల్ల రాలేకపోయినా నాకు ఎప్పుడు వాళ్ళు అందుబాటులో ఉంటారు. అలాగే Mahesh senior dancer, Jackie, Srikanth వీళ్ళందరూ చెప్పగానే రావడం జరిగింది. అలాగే సతీష్ రావడం కూడా చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి. ఇందులో తెలియపరచడంగా అదే ఆగస్టు ట్వంటీ సెకండ్న చిరంజీవి గారి బర్త్డే కూడా ఆ రోజే మాకు కలిసి రావడం జరిగింది. నేను ఆ రోజు ఇన్స్టిట్యూషన్ పెట్టడం జరిగింది. ఆ రోజు కొంచెం స్పెషల్గా కొన్ని చిరంజీవి పాటలు కూడా మా ప్రోగ్రాంలో ఉంటాయి. గ్రూప్ డ్యాన్సెస్ అయితేనేమి, డూయిట్స్ అయితేనేమి, సోలోస్ అయితేనేమి అన్ని ప్రదర్శిస్తాము. కాబట్టి nellore ప్రేక్షకులందరూ వచ్చి నన్ను ఎలాగైతే ఇన్ని సంవత్సరాలు ప్రోత్సహించారో, ఇటు ఆత్మకూరు అయితేనేమి, ఇటు రాపూర్ మండలం అయితేనేమి, ముత్తుకూరు మండలం అయితేనేమి, ముత్తుకూరులో కొంచెం పేరు ఉంది, ముత్తుకూరు మెగాస్టార్ అనే ఒక టైటిల్ నాకు ఆ రోజు ఆవిష్కరించడం జరిగింది. అలాగే చెర్ల ఎడవలి అనే గ్రామంలో ఆ రోజుల్లోనే వెయ్యి లక్ష రూపాయలు మెడలో డబ్బు వేసి నన్ను ఆశీర్వదించడం జరిగింది. ఉదయ్ భవానికి నాకు పోటీ పెట్టారు.